హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. వర్షాకాలం వచ్చింది అంటే సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తిందామా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకే కాదు ప్రతి ఒక్కరికి అలాగే అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను ఈరోజు స్ట్రీట్ స్టైల్లో masala Puri ఎలా చేసుకోవాలి అనేసి అయితే చూపించబోతున్నానండి. masala Puri అనేది చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టి పెట్టుకున్న బఠానీలను అయితే వేసేసుకోవాలండి. అందులోకి 2 ఆలుగడ్డలను కూడా వేసుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలన్నమాట. మరోపక్క ఇలా మిక్సీ జార్ తీసుకొని చెక్క లవంగము, అలాగే వెల్లుల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా సోంపు, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కుక్కర్ అనేది హారింటుంది. ఆ కుక్కర్ని తీసి ఇలా స్మాషర్ తీసుకొని వీటినంతా స్మాష్ చేసుకోవాలన్నమాట బాగా. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుందండి. దీన్ని ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు మసాలాస్ అన్నీ యాడ్ చేసుకుందామండి. చాట్ మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలాగే వదిలేయాలండి, బాగా బాయిల్ అవుతుంది. మరోపక్క
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత రెడీమేడ్ పూరీని అయితే తెప్పించానండి. ఆ పూరీని అయితే బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు మనకి మసాలా పూరీలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పూరీ కదండి, అందుకోసమే ఇక్కడ పూరీని అయితే ఇలా బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా పూరీలను అంతా బాయిల్ చేసుకున్న తర్వాత ఒక్క దాంట్లోకైతే తీసేసుకుందామండి. మరో సైడు మనం పెట్టిన మసాలా అయితే బాగా ఉడుకుతూ ఉందండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, ఆ అరోమా అనేది చాలా బాగుండిందనమాట. ఇలా ఒక్కసారి కలిపేసిన తర్వాత మరొక 5 మినిట్స్ అయితే అలాగే వదిలేసాను. ఇంకా పూరి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మసాలా కూడా బాగా ఉడికిపోయిందనమాట. దీనంతా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము.
ఇంకా మసాలా పూరికి కావాల్సిన ఐటమ్స్ అంతా ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా మసాలా పూరి అయితే సర్వ్ చేసుకుందామండి. సర్వింగ్ ప్లేట్ అలాగే బౌల్ కూడా తెచ్చేసుకుందాము. ఇంక ఇక్కడ పూరీని అయితే పగలగొట్టి ఇలా బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. చాలా క్రిస్పీగా ఉండిందండి, చాలా బాగా వచ్చిండాయి పూరీలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. దానిపైన ఇప్పుడు లేయర్గా మసాలా అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుండిందండి. ఇంకా సర్వ్ చేస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉండింది, అంత బాగుండింది అనమాట. ఇలా మసాలా అంతా యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఇలాంటి మసాలా పూరి అప్పుడప్పుడు సాయంత్రం పూట చేసుకొని తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా దానిపైన అయితే ఇలా మిక్చర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. దీనిపైన కొత్తిమీర వేసుకోవాల్సి ఉండింది. నేను ఇక్కడ పుదీనా అయితే గార్నిష్ కోసం పెడుతూ ఉన్నాను. చాలా బాగుంది, చాలా టెంప్టింగ్గా కూడా ఉండింది. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఆయన వచ్చారు, మా ఆయన కూడా మసాలా పూరి అనేది ఇచ్చేస్తూ ఉన్నాను.
ఇంకా మా ఆయన అయితే అడిగేతామండి ఎలా ఉంది ఏంటి అనేసి. మా ఆయన ఏం చెప్తారో చూద్దాము.
సూపర్గా ఉంది.
విన్నారు కదండి, చాలా బాగుందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్ చేయండి. బాయ్.